తల్లి కన్న బిడ్డలను కూడా అంత జాగ్రత్తగా చూసుకోదటండి. ఒక Sadhguru మాత్రమే తన శిష్యుల్ని చూసుకుంటాడు. ఇంకొక విషయం ఏంటంటే, ఈ జన్మకే తల్లి బిడ్డల బంధం, మరు జన్మకి బంధం ఉండదు. నా బిడ్డ నా బిడ్డ అని ఓ పైనుంచి కిందకి, కింద నుంచి పైకి ఓ వంద సార్లు అనుకుంటాం. కానీ ఇది ఈ జన్మ బంధమే. తల్లి బిడ్డల సంబంధం కానీ, భార్యాభర్తల సంబంధం కానీ, అన్నదమ్ములది కానీ, అత్తమామలది కానీ, ఏదైనా ఈ సంబంధం ఇప్పటి వరకే. కానీ గురువు సంబంధం ఏడేడు జన్మల బంధం అటండి. ఏడు జన్మల వరకు గురువు శిష్యుడిని తయారు చేయడానికి కూడా పుడుతూనే ఉంటాడట, తయారు చేస్తాడట. అందుకే గురువు రుణం తీర్చుకోలేనిది అంటారు. ఎవరి రుణమైనా తీర్చుకోవచ్చు, నిన్ను దైవానికి దగ్గర చేసేది గురువే. అందుకే గురువుకి విధేయుడివై వినమ్రుడివై ఎప్పుడూ ఉండాలి అంటారు. మరి ఇవన్నీ మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో, ఆ గురువు ద్వారా ఈ జ్ఞానం పొందేమో, నిత్యమైంది ఏంటి అనిత్యమైంది ఏంటి అని. ఈ రోజు Patriji మనకి ఈ జ్ఞానం ఇవ్వకపోతే మన స్థితి ఎలా ఉండేదో ఎవరికి వాళ్ళు ఊహించుకుంటే అసలు భయం వేస్తుంది. అందరూ భయంతో కొట్టుకుంటే మనం ఇంత ఆనందంగా కూర్చొని జూమ్ క్లాసులు చేసుకుంటూ జ్ఞానం చెప్తున్నాం. ఎన్నో కొత్త విషయాలు మనము తెలుసుకుంటున్నామంటే ఆ గురువు వల్లే కదండి. అందుకే అనుక్షణము గురువుకి కనబడినా కనబడకపోయినా విధేయుడివై ఉండాలి, వినమ్రుడివై ఉండాలి.